Bye.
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 Bye. Hello అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే థర్స్డే రోజు వ్లాగే. థర్స్డే రోజు నేను ఫుల్ డే వ్లాగ్ తీసాను, కానీ ఇంకా వెనస్డే వ్లాగ్ కొంచెం షార్ట్గా ఉందని చెప్పేసి ఇంకా థర్స్డేది కొంచెం యాడ్ చేసేసాను అనమాట. ఇంకా మా అమ్మాయిని అయితే ఫస్ట్ స్కూల్కి పంపించేశాను. మా అమ్మాయి స్కూల్ వచ్చేసి 8:15కే, కానీ 15 మినిట్స్ లేట్ అయిపోయింది. ఫస్ట్ మా అమ్మాయికి అయితే టిఫిన్ అదంతా తినిపించేసి ఇంకా ఫస్ట్ అయితే స్కూల్కి పంపించేశాను. ఆ తర్వాత అయితే వంట చేస్తున్నాను. మా సార్ కొంచెం లేట్గా వెళ్తున్నారు, ఇంకా అందుకని చెప్పేసి వంట కొంచెం లేట్గా చేసేస్తున్నాను. ఇంక ఈరోజైతే పప్పుచారు బెండకాయ ఫ్రై చేసేస్తున్నాను. బెండకాయలు అయితే కొంచెం ఫస్టే కడాయిలో ఫ్రై చేసేస్తాను అనమాట. అంటే ఆయిల్ ఏం వేయకుండా కొంచెం ఫ్రై చేసేస్తాను, జిగురు ఏం లేకుండా బాగుంటాయి. ఇంకా ఇది వచ్చేసి పప్పుచారు కోసం టమాటా, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, ఇంకా అలా మునక్కాడ వేసేసి పప్పుచారు అయితే సింపుల్గా చేసేస్తాను. ఇలా సింపుల్గా చేసే చారే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇందులోకి మెయిన్గా మునక్కాడ అలాగే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఫస్ట్ అయితే బెండకాయలని ఇలా ఫ్రై చేసేసాను. ఇంకా ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి దాన్ని అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇందులోకైతే ఆనియన్స్ అదంతా ఏం వేయలేదు, ఊరికనే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఎలాగో దీనికి కాంబినేషన్గా పప్పుచారు ఉందని చెప్పేసి సింపుల్గా అలా అయితే ఫ్రై చేసేసాను. అది బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి వెల్లుల్లి దంచేసి వేస్తాను. కారం, పసుపు, ధనియాల పొడి అలా వేసేస్తాను అనమాట. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేయాలి. ఇంకా ఫ్రై అయితే ఇలా రెడీ అయిపోయింది. పప్పుచారు కూడా రెడీ అవుతుంది. ఇది ఇలా బాగా మసిలేటప్పుడు దీంట్లోకి ఇంగువ వేసామనుకోండి టేస్ట్ బాగుంటుంది. కొంతమంది బెల్లం కూడా వేస్తారు, కానీ సాంబార్లోకి బెల్లం బాగుంటుంది, కానీ పప్పుచారులోకి బాగుండదు. ఇంక ఈరోజైతే చపాతీలు మా పిల్లలకి అలాగే మా సార్కి. నేను మాత్రం డ్రై ఫ్రూట్స్ అది స్మూతీ లాగా చేసుకున్నాను. ఇంకా అది కొంచెం తాగితే కొంచెం స్టమక్ ఫుల్గా అలా ఏమో ఉన్నట్టు ఉండదు, కానీ చాలా హై ప్రోటీన్ అది. ఇంకా అది తీసుకున్న తర్వాత మళ్ళీ ఏం తీసుకోకూడదు అనమాట. తీసుకోకూడదు అంటే అదే ఎక్కువ అయిపోతుంది, మన కడుపు నిండనట్టుగా ఉంటుంది, కానీ మన బాడీకి అవి సరిపోతుంది అనమాట. ఇంకా ఇలా అయితే వేడివేడిగా చపాతీలు చేసేసి మా సార్కి అయితే ఇచ్చేసాను. ఈ కౌంటర్ టాప్ పైన వేసాను, ప్లేట్లో వేయొచ్చు కదా అనుకోవచ్చు, కానీ నేను కౌంటర్ టాప్ పైన చేసేస్తాను. ఇంకా అక్కడే వేసేస్తాను అనమాట. చేసే ముందు నీట్గానే తుడిచేస్తాను.
ఇప్పుడైతే ఇంట్లో బొద్దింకలు ఏం లేవండి. హిట్ జెల్ ఉంటుంది కదా, ఇంకా అదంతా పెట్టేశాను. పెట్టేసి వెంబడే 2-3 డేస్కి మళ్ళీ ఆ జెల్ అంతా తీసేయకుండా నేను అలానే ఉంచేసాను అనమాట. ఇంకా దానివల్ల ఎప్పుడు బొద్దింకలు ఉన్నా కానీ అప్పుడు చనిపోతూనే ఉన్నాయన్నమాట. ఇంకా బొద్దింకలు అయితే ఇంట్లో ఏం లేవు. అలా అయితే మా సార్కి చపాతీలు చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత బాక్స్ కూడా రెడీ చేశాను. చేసినవన్నీ కూడా అలా పెట్టేశాను. ఆ చట్నీ అయితే నైట్ చేసింది. ఇంకా స్నాక్గా అయితే జామకాయ పెట్టేశాను. మా మేడం కంట అన్నం తింటావా అంటే వద్దంట, ఏం ఆకలేస్తుంది అంటుంది. సరే అన్నం తింటావా అంటే వద్దు నాకు చాక్లెట్ ఆకలి అవుతుంది అని అంటుంది. భలే నవ్వు వస్తుంది నాకు. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ సౌండ్ అయితే అమ్మ నాకు ఐస్ క్రీమ్ ఆకలి అవుతుంది, చాక్లెట్ ఆకలి అవుతుంది అలా చెప్తుంది అనమాట. భలే నవ్వు వస్తుంది నాకు. మరి అన్నం ఆకలి ఎప్పుడు అవుతుంది అంటే కాదు అని అంటది. వంటంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ గ్యాస్ స్టవ్ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇలా అయితే ముగ్గు వేసేసాను. ఈ గ్యాస్ స్టవ్ పైన ఇంకా అలాగే కౌంటర్ టాప్ పైన మొత్తం క్లీన్గా చేసేసిన తర్వాత ఇలా ముగ్గులు వేస్తేనే బాగా అనిపిస్తుంది. అంటే అప్పుడే క్లీన్గా నీట్గా ఉన్నట్టుగా అలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇలా అయితే వేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి 10 అలా అవుతుంది. ఇంకా నేనైతే అది స్మూతీ చేసుకుంటాను. నేను డైలీ కూడా 10 o'clock అలా టిఫిన్ చేస్తానమాట. ఇంట్లో వర్క్ అంతా అయిపోయే వరకు 10 అవుతుంది. ఇంకా మాఫ్ పెట్టడం అదంతా కాదు కానీ జస్ట్ క్లీనింగ్ వరకు ఊడ్చడం మట్టుకైతే 10 అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు టిఫిన్ చేసేసి ఇంకా మిగతా పని అయితే చేసేస్తాను. మా అమ్మాయి ఊరికే ఫోన్ చూస్తుందని చెప్పేసి ఒక స్లేట్ ఇచ్చేసి దానిపైన ఏబిసిడీలు ఆ చార్ట్ పైన ఉన్నాయి చూసుకుంటూ రాయంటే ఏదో ఒకటి రాస్తుందనమాట. ఇవి నైట్ నానబెట్టేసాం కదా, కొంచెం జిగురు జిగురుగా కొంచెం వెరైటీగా అనిపించాయి. ఇంకా అందుకే మళ్ళీ వాటిని అయితే కొంచెం కడిగేసాను అనమాట. ఆ వాటర్ అంతా కొంచెం వెరైటీగా ఎలానో అనిపించాయి. ఇంక అందుకే అవన్నీ వాటర్ తీసేసి మళ్ళీ కడిగేసాను. ఇంక ఇందులోకి అయితే ఒక బనానా వేసేసాను. బనానాతోని ఏ స్మూతీ చేసినా కానీ బాగుంటుంది. ఇంకా అలాగే కొంచెం పాలు కూడా వేసేసాను. మనం ఇందులోకి బనానా ఇంకా పాలు ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ వేస్తాం కదా, ఇదంతా కూడా చాలా హెవీ అనమాట. డైటింగ్ చేసే వాళ్ళైతే ఇంకా ఇది ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ ఇంకా ఏం తీసుకోకూడదు, వేరే ఫ్రూట్స్ కానీ ఇంకా అదంతా ఏం కూడా తీసుకోకూడదు అనమాట. ఇది ఒక్కటే తీసుకోవాలి. చాలా హెవీ అనమాట, హై ప్రోటీన్.
ఇలా అయితే స్మూతీ చేసేసాను. ఇంకా ఇందులోకి కొంచెం హనీ వేసేసాను. ఆ తర్వాత నైట్ నానబెట్టేసిన చియా సీడ్స్ కూడా వేసేసాను. ఈ చియా సీడ్స్ అయితే ఇందులో 2 టీ స్పూన్లు వేసాను. మిగతాది వచ్చేసి అప్పుడప్పుడు వాటర్ తాగుతాం కదా, ఇంకా అప్పుడు అందులో వామ్ వాటర్లో లేదంటే నార్మల్ వాటర్లో వేసుకొని తాగేస్తాను అవైతే. అలా స్మూతీ తాగేసిన తర్వాత ఇంకా పూజ రూమ్ అయితే క్లీన్ చేసేది ఉంది. ఒక 11 డేస్ అలా పూజ రూమ్ ఏం దీపం పెట్టలేదన్నమాట. కొన్ని రీజన్స్ వల్ల 11 డేస్ వరకు అయితే దీపం పెట్టలేదు. ఇంక ఇప్పుడైతే మొత్తం కూడా మళ్ళీ డీప్ క్లీన్ చేసేస్తున్నాను. దేవుళ్ళందరినీ తీసేసాను అనమాట. తీసేసి ఇదంతా కూడా క్లీన్ చేసేసి, అసలు యాక్చువల్గా అయితే ఈ క్లాత్ కూడా మార్చాల్సింది ఉండే కానీ నాకు అసలు ఐడియా రాలేదనమాట, గుర్తుకు రాలేదు. ఇంకా అది అలానే ఉంచేసాను. కానీ దేవుళ్ళందరినీ కూడా తుడిచేసి బొట్లు పెట్టేశాను. పూజ సామాన్లు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా తోమేశాను. దేవుళ్ళందరినీ అయితే తుడిచేసి పెట్టేశాను. కానీ ఇంక ఈ పూజ సామాన్లన్నీ కూడా తోమేసేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 12:15 అలా అవుతుంది. ఇంకా 12:30కి మా అమ్మాయిని తీసుకురావడానికి వెళ్ళాలి. ఫాస్ట్ ఫాస్ట్గా 15 మినిట్స్లో తోమేశాను. ఇంకా ఇలా అయితే తోమేశాను అనమాట. దేవుడి దగ్గర పెడతాం కదా ఇవి గవ్వలు, ఇంకా అవన్నీ కూడా అలా వాటర్లో, పసుపు నీళ్ళల్లో, కొంచెం పాలల్లో అలా కడిగేసి పెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఇంకా మా అమ్మాయిని అయితే తీసుకురావాలి స్కూల్ నుండి. మా చిన్నమ్మాయి పడుకుంది, అందుకే కొంచెం పూజ రూమ్ క్లీనింగ్ కానీ ఆ పూజ సామాన్లు కానీ తోమడం కొంచెం త్వరగా అయిపోయింది. మా చిన్నమ్మాయి మేల్కతో ఉందనుకోండి చాలా టైం పట్టేది. తను పడుకుంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా నేను పూజ రూమ్లో పెట్టేస్తాను. మా అమ్మాయి అయితే స్కూల్ నుండి వచ్చేసింది. ఇంకా మళ్ళీ రొటీన్ వర్క్ స్టార్ట్ అనమాట. మళ్ళీ ఆమెకి ఫ్రెష్ అప్ చేయించాలి, అన్నం తినిపించాలి. ఈరోజైతే అన్నం ఏం తినిపించలేదు, తనకి ఇష్టమైన చారు ఉంది కాబట్టి. ఇంకా నేను కూడా మంచిగా ల్యాప్టాప్లో ఒక మూవీ చూస్తూ అన్నం తినేసాను. వీళ్ళిద్దరికైతే ఇలా అన్నం పెట్టేశాను అనమాట.
వెనస్డే రోజు ముట్టీలు చేశాను కదా, ఇంకా అలా ముట్టీలు వేసేసి పప్పుచారు వేసేస్తే వాళ్ళే తినేశారు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే స్నాక్గా ఇలా స్వీట్ పొటాటో ఉడకబెట్టి ఇచ్చేసాను. ఈవినింగ్ టైంలో చాలామంది అందరు ఎక్కువగా పాలు అలా ఇస్తారు కదా, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా. అవి ఏం మంచిగా దొరకట్లేదని, ఆ పాల స్మెల్లే ఒక రకంగా వస్తుందని చెప్పేసి ఇంకా అదంతా పాలు అదంతా ఏం ఇవ్వను నేను. వాటికి బదులుగా ఏదైనా ఫ్రూట్స్ ఉంటే అవి ఇచ్చేస్తాను, లేదంటే కొన్ని డ్రై ఫ్రూట్స్వి లడ్డూలు చేశాను. ఇంకా అలా ఏదో ఒకటి స్నాక్గా ఇచ్చేస్తాను అనమాట. ఫ్రూట్స్ లేదంటే ఇంకా ఏదన్నా అలా. ఏవి లేదనుకోండి షాప్కి వెళ్ళి ఏదో ఒకటి కొనిపించమంటారు. అప్పుడైతే నేను బెల్లం పట్టి తప్ప వేరేది ఏది కొనిపించనని చెప్తాను. ఇంకా అదొక్కటి తీసుకొని వస్తారు బెల్లం పట్టి. ఇంక ఈవినింగ్ టైంలో అయితే మేము మ్యారేజ్కి వెళ్ళాము. చాలా years తర్వాత మేము మ్యారేజ్కి వెళ్ళడము. మా మ్యారేజ్ అయినాక ఇది సెకండ్ మ్యారేజ్ అనమాట మేము వెళ్ళింది. మా అమ్మాయికి ఫస్ట్ బాగా రెడీ చేశాను, లాంగ్ ఫ్రాక్ అలా వేసి రెడీ చేశాను. కానీ ఇంకా తనకు అదంతా వద్దన్నది, అందుకని చెప్పేసి మళ్ళీ సింపుల్గా అలా అయితే టీషర్ట్స్ వేసేసాను అనమాట. ఇప్పుడు మ్యారేజెస్లలో అందరు ఇలా చేస్తున్నారు కదా, welcome అలా గ్రాండ్గా.